Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. I'm extremely sorry అండి, వీడియో బిగినింగ్లోనే చెప్తున్నాను. వీడియో అంతా రికార్డ్ చేసి ఎడిట్ చేసే టైంకి నేను రియలైజ్ అయింది మైక్ని నేను సరిగ్గా కనెక్ట్ చేయలేదు అని. సారీ, బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ. అందుకని ఈ ఫుల్ వీడియోకి నేనైతే వాయిస్ ఇద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా టైటిల్ చూశారు కదా, ఈ వీడియో సత్తుపల్లిలో నేను చేసిన చిన్న షాపింగ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ అయితే పార్వతి మా పాపకి వాళ్ళ ఇంటికి వెళ్ళినందుకు గిఫ్ట్ చేసింది డ్రెస్. సో ఆ డ్రెస్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఇప్పుడంతా కొంచెం ఈ పర్టికులర్ క్లాత్ చాలా ఫేమస్ అవుతుంది కదా, అంత ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ ఛానల్స్లో ఈ శారీస్ మీద వర్క్స్, ఇది ఫేకా ఇది రియలా అని డిస్కస్ చేస్తున్నారు. ఆ పర్టికులర్ క్లాత్ నాకు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి ఆ పేరు కూడా మర్చిపోయాను నేను. సో దీని మీద వర్క్ అయితే చాలా క్లమ్జీగా లేకుండా నీట్గా ఉంది. And at the same time ఆ ఎంబ్రాయిడరీ ఏదైతే ఉందో చిప్స్ సీక్వెన్స్ వేసి గుచ్చుకునేలా అయితే లేదండి. సో కంఫర్టబుల్గా ఉందన్నమాట. వాళ్ళు మెహందీ గ్రీన్ కాదు గోల్డ్ కాదు ఆ షేడ్లో చూశారు పల్లవి అండ్ పార్వతి. బట్ మా పాపకి ఈ కలర్ బాగుంది వేస్తే అని చెప్పి వాళ్ళు ఇది తీసుకున్నారనమాట. నేను అసలు ఎంత వద్దని చెప్పినా వినలేదు, మొత్తానికి వాళ్ళ మాటే నెగ్గింది. కొననివ్వు, ఏమైంది చిన్నపిల్లకి కొంటే నీకేం కొనట్లేదు కదా అని అరిచిందనమాట పల్లవి కూడా. ఇంకిద్దరు మన మీద పడి అరుస్తూ ఉండే మనం ఏం చేయగలం చెప్పండి, ఊరుకాని ఊర్లో. అందుకని ఒప్పుకున్నాను. జోక్స్ అపార్ట్. సరే, సో మనకి వినాయక గ్రాండ్ ఆపోజిట్లో సత్తుపల్లిలో షాహీన్ అని ఒక షాప్ ఏదో చిన్నదే ఉంది, కానీ వాళ్ళ దగ్గర కలెక్షన్ రీజనబుల్గా బాగానే ఉన్నాయి. సో సో ఈ డ్రెస్ ఏంటంటే చుడిదారే కానీ మనకి మంచి పలాజో లాంటి లెగ్స్ వచ్చి అది స్కర్ట్ మోడల్లో ఉంటుందన్నమాట, షరారా కాదు. సో ఈ మొత్తానికి ఈ డ్రెస్ అంతటికి హైలైట్ అయింటో ఎండింగ్లో చూపిస్తా. ఇదిగోండి, నేను చెప్పాను కదా స్కర్ట్ మోడల్, ఈ బాటమ్స్ వచ్చాయి, ప్లెయిన్ బాటమ్. వర్క్ మాత్రం స్కాలప్ ఏమంటారు కట్స్తో టాప్ అంతా కింద కూడా మంచిగా వచ్చింది. వేస్తే మాత్రం అద్భుతంగా ఉంది. ఆ పిక్ దొరికితే నేను ఇక్కడ ఎక్కడైనా షేర్ చేస్తాను, వాళ్ళ దగ్గర ఉందేమో పల్లవి కానీ పార్వతి కానీ అడిగి. సో చాలా క్లాత్ కూడా లైనింగ్ కాటన్ వేసేయకుండా పాలిస్టర్దే వేశారనమాట. దానివల్ల ఏంటంటే లైఫ్ ఉంటుంది, కాటన్ వేయడం వల్ల ముడుచుకుపోతుంది. అండ్ ఇది చాలా ఫోల్డ్ చేసిన కొద్దీ చిన్నగా అవుతుంది. హైలైట్ ఏంటి అంటే ఇది చున్నీ మామూలుగా ఇలా ఇలా వేసేసుకోకుండా చక్కగా అది నెక్కి మంచిగా బాలీవుడ్ స్టైల్, ఈ మధ్య తెలుగులో కూడా వేసుకుంటున్నారు కదా, జస్ట్ ఇలా నెక్ వరకు ఇంకే ఆర్నమెంట్ వేసుకోకుండా దీంతో కూడా మేనేజ్ చేసేలా. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా కొనాలనుకుంటే సత్తుపల్లి దగ్గర ఉన్న వాళ్ళు ట్రై చేయండి వాళ్ళ షాప్లో. అండ్ ఇంకా మీరు మీ పండగ షాపింగ్ అయితే స్టార్ట్ చేశారా? చెప్పండి కామెంట్స్‌లో మర్చిపోకుండా. అండ్ ఈ డ్రెస్ కాస్ట్ మీరు ఖచ్చితంగా నన్ను అడుగుతారు. యాక్చువల్‌గా నాకు చెప్పడం ఇష్టం లేదు. బట్ స్టిల్ తెలియాలి కాబట్టి రీజన్ అంటే అది రీజనబుల్లా కాదా, మళ్ళీ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఫిఫ్టీన్ హండ్రెడ్‌కి ఇచ్చారండి. అన్ని డిస్కౌంట్స్ ఏవో ఉన్నాయి. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు కొత్తగా పెట్టారట షాప్. సో ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది ఈ డ్రెస్ కాస్ట్. అంతేకాకుండా అదే షాప్‌లో నేను కొన్ని డ్రెస్సెస్ కొనడం జరిగింది. అవి కూడా నేను షేర్ చేస్తాను. సో పల్లవి పల్లవి అని వచ్చింది, పారు ప్రణవ్యకి డ్రెస్తో పాటు ఒక క్లిప్స్ కొంది. అనుకోకుండా అవి మేము ఊరు వచ్చే రోజు ఇచ్చిందనమాట. న్యూ ఇయర్ గిఫ్ట్ రా నీకు అన్నట్లు. మేమేమో అందులో లైట్ కలర్వి ఆల్రెడీ ప్రణవ్యకి బాబా గుడి దగ్గర అన్న ప్ర అన్నదానంకి వెళ్ళాం కదా, అక్కడ తీసుకోవడం జరిగిందనమాట. సో ఒకటి పేస్టల్ కలర్స్లో, ఒకటి వైబ్రెంట్ కలర్స్లో మంచిగానే మనకి సత్తుపల్లి వెళ్ళడం వల్ల ఉపయోగపడింది. వెల్ చాలా సిన్సియర్గా ఈ వీడియోని స్కూల్ నుంచి వచ్చి ఫ్రెష్ అయిపోయి మరీ రికార్డ్ చేశానండి. దీంతో పాటు ఇంకొక వీడియో కూడా రికార్డ్ చేశాను. మీకు పోస్ట్ చేద్దామని ఒకసారి ఎడిట్ చేసుకుంటుంటే అప్పుడు రియలైజ్ అయ్యాను అనమాట, నీ డెడికేషన్ అంతా బాగుంది కానీ అమ్మాయి కొంచెం ఫోకస్డ్గా చేస్తే బాగుండేది అని. సో ఇవేమో అక్కడే స్టాల్స్లో గాజులు ఉంటే కూడా కొన్నానమాట. ఇవి థర్టీ రూపీసో ఏమో పడినట్టు ఉన్నాయండి, ట్వంటీ రూపీసో. బాగున్నాయి. నాకు ఈ కలర్ డ్రెస్సెస్కి ఇవి కావాలమ్మా అని అదే అడిగింది అనమాట, ఏం కావాలి అంటే కలర్. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఒక టామ్ అండ్ జెర్రీ కీచైన్. పిల్లలందరూ కీచైన్స్ కొనుక్కున్నారు. ఈ టామ్ అండ్ జెర్రీ కీచైన్లో ఈ కీచైన్ మా ప్రణవ్య ఫ్రెండ్కి ఇవ్వాలి. వాళ్ళు మేము ఊరు నుంచి వచ్చేటప్పుడు వాళ్ళు ఊర్లో లేరు, అందరం బిజీ అయిపోయాము. మళ్ళీ ఇప్పుడు ఇచ్చే టైంకి వాళ్ళు ఊరు వెళ్తున్నారు పొంగల్ హాలిడేస్కి. సో చూడాలి, రేపు పొద్దున్న స్కూల్కి వెళ్ళే లోపల కనిపిస్తే ఇచ్చేయచ్చు. అండ్ ఇక్కడైతే మన పల్లవి నాకు తనతో పాటు ఇయర్ రింగ్స్ కొందనమాట. అక్కడ నా కళ్ళతో చూస్తే నాకేం నచ్చలేదు, అలా కాదు ఉండవే చూద్దామని చెప్పి వెతికిచ్చింది. సో ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి కానీ గ్రీన్ ఎక్కువ నాకు లేవని చెప్పి నేను గ్రీన్ తీసుకున్నా. అండ్ ఏ ఫేస్ షేప్ వాళ్ళకైనా బాగుంటాయండి. ఇందులో లైట్ కలర్వి మీరు పల్లవి దగ్గర చూసే ఉంటారు. నేనైతే ఈ డార్క్ కలర్స్ తీసుకున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏమంటారు టేస్ట్ ఉంటుంది కదా, ఎందుకో ఈసారి అన్నీ మంచి డార్క్ షేడ్స్ మీదే మనసు వెళ్ళింది. నా వాయిస్కి నేనే ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ, ఎప్పుడు కూడా మామూలు వీడియో బైట్స్కి చేసేదాన్ని, లైవ్ ఇచ్చిన దానికి కూడా చేయడం నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. సో నెక్స్ట్ నేను కొనుక్కున్న డ్రెస్ చూపిస్తున్నాను.
ఇదైతే ఒక త్రీ పీస్ సెట్. ఇది అంబ్రిల్లా టాప్ అన్నమాట. ఓపెన్ చేయట్లేదు ఏమనుకోద్దు. అది ఐరన్ చేసేసి ఉంది. ఆల్రెడీ టూ టైమ్స్ అయితే వేసుకున్న మీరు చూసే ఉంటారు. టూ టైమ్స్ వాష్డ్ ఐరన్ చేసినా కూడా క్లాత్కి ఏం కాలేదు. పార్వతి తో వాళ్ళ చెట్టు కింద కూర్చున్నప్పుడు వేసుకున్నాను. పన్ రచ్చబండ దగ్గర. ఇంకా కపుల్ ఆఫ్ వీడియోస్ కూడా చేశాను నేను దీంతో. చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్లో చూడండి. దీనికి ఒక cotton chunni and palazzo pants వస్తాయి. ఇదేమో ankle length top, ankle length pants వస్తాయన్నమాట. చూడ్డానికి కలర్ ఫస్ట్ చూసి అమ్మో బాగుంటుందా లేదా అనుకుంటాం, కానీ వేసుకుంటే డ్రెస్ కంఫర్టబుల్గా ఉంది, ఇది బాగుంది. సుచిత్ర నీకు బట్టలు ఎక్కడా దొరకవా, అక్కడికి వెళ్ళి కొనుక్కున్నావు అని మీరు ఎవరైనా అడగచ్చు. మేము యాక్చువల్గా లంచ్కి వెళ్ళిన తర్వాత ఆ డైజెస్ట్ అవ్వడానికి వాకింగ్ లాగా వెళ్తూ ఉంటే అక్కడ షాప్ ఉందని చూసాము. అంతేకాకుండా క్రిస్మస్కి రెడ్ కలర్ వేసుకుందాం అనుకున్నాము. అక్కడ ఏమైనా దొరుకుతుందేమో, నేను రెడ్ తెచ్చుకోలేదు అని చూస్తే రెడ్ తప్ప అన్ని కలర్స్ ఉన్నాయి. అన్ని వింతల్ని నేను ట్రై చేసి ఇదొకటి సెలెక్ట్ చేసా. అండ్ పార్వతీకి నేను ఒకటి గిఫ్ట్ చేసా. లైక్ తను already new year cake cutting అప్పుడు వేసుకుని చూడండి, పెద్ద పెద్ద ఫ్లవర్ ప్రింట్స్ వచ్చి నేవీ బ్లూది. అందరూ డ్రెస్ బాగుంది, కొంచెం లూజ్ ఉంది నీకు అని రాశారు కామెంట్స్లో. అప్పుడు లూజ్ ఉంది మార్చుకుంటే మార్చుకో అంటే నాకు కొంచెం లూజ్ ఉండనివ్వలే అని చెప్పిందనమాట. బాగా డైట్ చేసేసింది. ఎండుకుపోయావు అసలు వద్దు అట్లాగా, కొంచెం మంచిగా ఉండు మానే అని అరిచొచ్చామన్నమాట మేము. సో నెక్స్ట్ అయితే ఈ పార్టీ వేర్ డ్రెస్సెస్. ఇవి ఒకే మోడల్ కలర్ డిఫరెన్స్లో తీసుకున్న. ఈ నెక్ దగ్గర ఏ కలర్ ఉందో అదే బాటమ్కి చున్నీకి వస్తుంది. అసలు చూడ్డానికి నాకు చాలా నచ్చింది. అంటే నా కళ్ళకి నాకు నచ్చి కొన్నాను అనమాట. ఇది యాక్చువల్గా టూ పీసెస్ ఎందుకు కొనుక్కున్నావు సుచిత్ర అని అడగచ్చు మీరు. మా మరదల్ది బర్త్డే ఉండింది అప్పుడు న్యూ ఇయర్కి. మేము క్రిస్మస్కి వెళ్ళాం కదా, అప్పటికి కొని తనకి కాల్ చేసా. పర్పుల్తో ఉన్న బాటమ్ కావాలా, ఈ సేజ్ గ్రీన్ అంటారా మరి దీన్ని ఏమంటారో నాకు చెప్పండి, ఆ గ్రీన్ కలర్లో ఉన్నది కావాలా అని. నాకు ఎలాగో అదే గ్రీన్ కలర్ది ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నారు నేను వేసుకున్నాను. సో నాకు ఈ కలర్ కావాలి వదిన అని చెప్పింది. పర్పుల్ మొన్నే కొనుక్కున్నాను బర్త్డేకి అని, అందుకని చెప్పి తీసుకున్నా. అండ్ బార్డర్కి స్కాలప్స్ వచ్చి మంచిగా సీక్వెన్స్ వర్క్తో బాగుంది. ఇది ప్యాంట్ కావాలంటే కుట్టించుకోవచ్చు, లేదంటే లెగ్గిన్ అయినా వేసేసుకోవచ్చు. So second dress same to same ఉంటుంది, just that bottom and chunni purple కలర్లో ఉంటాయి. ఆ పర్పుల్ కలర్ది నేను చూపిస్తున్నా ఇప్పుడు మీతో.
సో, ఎక్కడికైనా కొత్త ప్లేస్‌కెళ్ళినప్పుడు ఎవరైనా కొత్త కొత్త ఫుడ్ ట్రై చేస్తారు. కొత్త ఇంకా విజిట్ చేస్తారు. నేనైతే ఇలా బట్టలు కొనాల్సొచ్చింది. అంతే మరి. మంచిగా ఎంజాయ్ చేసాం. మొత్తానికి ఆ షాపింగ్‌ని కూడా వదలలేదు మేము. అక్కడ కూడా ఫన్ చేసుకున్నాం. ఎంజాయ్ చేసామనమాట. సో, ఈ టూ డ్రెస్సెస్, ఈ ముందు చూపించిన త్రీ పీస్ సెట్ తీసుకున్నా. బై the way, ఈ dresses cost two thousand two hundred three hundred చెప్పారండి. నేను బేరం ఆడి ఆడి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి దాన్ని ఎయిటీన్ హండ్రెడ్ దాకా తీసుకొచ్చాను. సో, వాళ్ళది చాలా కొత్త షాపు. ఇంకా నాకు కూడా మనసు రాలేదు అంతలా గట్టిగా బేరాలు ఆడడానికి. అప్పటికే వాడు ఒక ట్వంటీ పర్సెంట్ అనో, థర్టీ పర్సెంట్ అనో చేస్తున్నారు ఒక్కొక్క సెట్ మీద. అదండి సత్తుపల్లిలో నేను చేసిన చిన్న షాపింగ్. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you very much for watching. Bye.